అందరికీ హాయ్ అండి. శ్రీను పెంటకోట యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతం.
ప్రణదాదినాథనగరం శ్రీ విష్ణువక్షస్థిరాం శ్రీయవాంగ నిరీక్షణేన భగవద్భక్తాలి సంరక్షణే పుర్యాం శ్రీ పురుషోత్తమేన సైతం తత్ప్రీతి సంబద్ధినే వందే సర్వదిగీశ వందిత పదాం నీలాద్రినాథ ప్రియాం. నా పేరు రంగనాథాచార్యులు, జగన్నాథ స్వామి దేవాలయ అర్చక. విశాఖపట్నం టౌన్ కొత్తోట గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి జగన్నాథ స్వామి వారి యొక్క దేవస్థానంలో జగన్నాథ స్వామి వారి యొక్క రథోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నేటికి రథోత్సవం ఆరంభమై నాలుగవ రోజు. ఈరోజు స్వామివారు శ్రీ వరాహస్వామి అవతారంలో భక్తులకి దర్శన భాగ్యాన్ని కలిగించారు. కృతేశ నారసింహస్య త్రేతాయాం రఘునందన ప్రణదాదినాథనగరం శ్రీ విష్ణువక్షస్థిరాం శ్రీయవాంగ నిరీక్షణేన భగవద్భక్తాలి సంరక్షణే పుర్యాం శ్రీ పురుషోత్తమేన సైతం తత్ప్రీతి సంబద్ధినే వందే సర్వదిగీశ వందిత పదాం నీలాద్రినాథ ప్రియాం. నా పేరు రంగనాథాచార్యులు, జగన్నాథ స్వామి దేవాలయ అర్చక. విశాఖపట్నం టౌన్ కొత్తోట గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి జగన్నాథ స్వామి వారి యొక్క దేవస్థానంలో జగన్నాథ స్వామి వారి యొక్క రథోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. నేటికి రథోత్సవం ఆరంభమై నాలుగవ రోజు. ఈరోజు స్వామివారు శ్రీ వరాహస్వామి అవతారంలో భక్తులకి దర్శన భాగ్యాన్ని కలిగించారు. కృతేశ నారసింహస్య త్రేతాయాం రఘునందన ద్వాపరేశ వాసుదేవ కలో వెంకటనాయక అని చెప్తారు. మత్స్య కూర్మ వరాహస్య నారసింహో వామనః రామో రామ రామస్య కృష్ణ కల్కి ఏవచ అని చెప్పి దశావతారాలు చెప్పబడుతున్నాయి పురాణంలో. అందులో భాగంగా ఈ రోజున వరాహ అవతారంలో స్వామివారు దర్శిస్తున్నారు. భూదేవిని ఉద్ధరించుటకే, సకల లోకంలో ఉన్నటువంటి ప్రాణులను రక్షించడానికి ఈ వరాహ స్వామి అవతారం దాల్చడం జరిగింది. హిరణ్యాక్షుడు దేవతలను అందరినీ జయించి భూదేవిని కూడా హింసిస్తూ ఉన్నప్పుడు స్వామివారిని వేడుకొనగా వరాహస్వామి అవతారంలో భూదేవిని ఒక చాపగా చుట్టి తన కోరల మీద నిలబెట్టుకొని హిరణ్యాక్షుని సంహరించి భూమి ఉద్ధరించినటువంటి అవతారము వరాహస్వామి అవతారం. ఈ వరాహస్వామి అవతారంలో స్వామివారిని గుండిచా మందిరంలో దర్శించుకున్నట్టయితే మనం తెలుసో తెలియకో చేసినటువంటి ఏదైనా చిన్న చిన్న పొరపాట్లను అన్నీ కూడా నివృత్తి జరిగి సుఖ సంతోషాలతో జీవిస్తారని చెప్పి చెప్పబడుతుంది. అటువంటి వరాహస్వామి అవతారంలో స్వామివారు దర్శిస్తున్నారు. భక్తులందరూ కూడా ఆర్తితో శరణాగతితో స్వామివారిని ఆశ్రయించి భక్తులందరూ కూడా దర్శించుకుని తరిస్తారని చెప్పి కోరుకుంటున్నాం.
వల్లభారంభాం జగన్నామనమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. దేవరాజదయాపాత్రం దేవత్యాది గుణార్ణవం వందే శ్రీ విఘ్నోమనం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే.
గోవిందా.
నమో గురుభ్యః సర్వేభ్యో శ్రీసాదిభ్యో పరమేభ్యో నమో నమః. త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాదాభ్యాః తతో ధర్మాణి ధారయన్న విష్ణోః కర్మాణి పశ్యేతో వ్రతాని పశ్యతే ఇంద్రస్సైభ్యస్సకాః తద్విష్ణో పరమం పదకం సదా పశ్యంతి.
నిగమాంతవర్ణిత మనోహర రూప నగరాజధరుడా శ్రీ నారాయణ. నిగమ నిగమాంతవర్ణిత మనోహర రూప నగరాజధరుడా శ్రీ నారాయణ.